హాయ్ అండి, మా ఇంట్లో మార్నింగ్ రొటీన్ అయితే ఇలా ఉంటుందండి. నైట్ పడుకునేటప్పుడే అనుకుంటాము, ఎవరు లేటుగా లెగిస్తే వాళ్ళే మంచం పరాలని చెప్పేసి. ఇంకా మా పిల్లలు అయితే చాలా తెలివైన వాళ్ళు. ఎందుకంటే నేను పడుకుని ఇలా లెగిస్తున్నాను అనే మూమెంట్లోనే చక్కగా మా ఆయన మా పిల్లలు లెగిసిపోయి టీవీ ముందుకు వెళ్ళిపోతారండి. దివానా మీద కానీ సోఫా మీద కానీ కూర్చుండిపోతారు. ఇంకా ఇది పరిసి పని లేకుండానా. ఇంకా నిద్ర మొత్తం వదలపోతే సోఫా మీద కానీ లేకపోతే నేల మీద కానీ దివానా మీద కానీ పడుకుని పోతారు. ఇది పరవరసి వస్తుందేమో అని చెప్పి అంత తెలివైనగా ప్రవర్తిస్తారు మా ఆయన మా పిల్లలను. మ్యాక్సిమం 80% మంచం అయితే నేనే పరుస్తాను. పిల్లలు పరిచిన నాకు కూడా పెద్దగా సాటిస్ఫాక్షన్ ఉండదు. ఎందుకంటే బాగా పర్రు, కొంచెం కొంచెంగా వదిలేస్తారు. ఇలా మంచం అయితే పరిచేసుకున్నాను ఉదయం లేచి. ఇంకా స్నానం చేయకముందే గిన్నెలన్నీ తోమేసుకుంటానండి. ఇంకా స్నానం చేసిన తర్వాత సింక్లో గిన్నెలు అయితే ముట్టను దీపం అయినంత వరకును. అందు గురించి నేను స్నానం చేయకముందే గిన్నెలు తోమేసుకుంటాను. ఇంకా ఇంటి ముందు అయితే ముందు ఇలా చివరి వరకు తుడిచేసుకుంటానండి. ఎందుకంటే కడిగేటప్పుడు ప్లెయిన్గా ఉంటుంది. శుభ్రంగా ముందు తుడిచేసుకున్నాం అనుకోండి, తర్వాత నీళ్ళు చల్లుకొని నీట్గా ముగ్గులు అయితే పెట్టేసుకోవచ్చు. గిన్నెలు తోమేసుకుని మంచం పరుచుకున్న తర్వాత అయితే బయట చివరి వరకు ఇలా తుడుచుకున్నానండి. ఇంకా మా పిల్లలు అయితే నిన్న నైల్ పాలిష్ పట్టుకొచ్చారు కదా, మమ్మీ నైల్ పాలిష్ పెట్టుకోవచ్చు కదా, ఇంట్లో ఉంది కదా, లేనప్పుడు ఎలాగలేదు, ఉన్నప్పుడు పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి అంటే తుడిసాక ఇలా నైల్ పాలిష్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా బయటకు అడిగానండి. బయటకు అడిగేసి ఇలా ముగ్గులు అయితే పెడుతున్నాను. మా పిల్లలు అంటారు పక్క నుంచి, ఎందుకు అదంతా పెట్టికమ్మా, మొత్తం అంతా మట్టుకుని వెళ్ళిపోతారు కదా, తెల్ల తెల్లగా అయిపోద్ది గొచ్చంతా, కొంచెమే పెట్టు, అంతా ఎందుకు ముగ్గులు పెట్టేస్తామని చెప్పేసి. ఇంకా ఇలాగా పెడుతుంటే మా చిన్న పాప అంటుంది, కూర్చొని పెట్టు మమ్మీ, కూర్చొని పెట్టు మమ్మీ, వీడియో చేస్తున్నాను కదా అని చెప్పేసి అంటుంది. ఇంకా నాకు ఇలా అవకాశం ఉంటే అలా అయితే ఇలా ముగ్గులు అయితే పెట్టేస్తాను ఇంటి ముందు కడుక్కొని. ఇంకా నేను 3 కేజీలు బెండకాయలు అయితే పట్టుకొచ్చేసారు కదండి. అందులో చాలా వరకు అయితే లేత బెండకాయలే ఉన్నాయి. ఎక్కడో మహా అయితే 10-12 బెండకాయలే ముదిరిపోయాయండి. ఇంకా బెండకాయలను అయితే ఇలా కడిగేసి ముందుగా ముక్కలుగా కట్ చేసుకుని ఫ్యాన్ కింద అయితే ఇలా ఆరబెట్టేసుకుంటే మనకి బెండకాయ ఫ్రై చేసినప్పుడు జిగురు జిగురుగా అయితే రాదండి, చాలా బాగా వస్తుంది పొడి పొడిలాడుతూ బెండకాయ ఫ్రై. ఇంకా ఈ రోజు అయితే మా చిన్నపాప కాలేజ్ సెలవు కదా, మమ్మీ నేను దీపం పెట్టేసుకుంటాను, నాకు కొంచెం నైవేద్యానికి ఏదో ఒకటి పరమాన్నం కానీ సేమియా కానీ తయారు చేసి ఇచ్చి అని చెప్పేసి అంటుంది. ఇంకా బెండకాయలు కట్ చేసి పక్కన పెట్టేసుకుంటే ఇంకా దీని పని ఇది అవుతూ ఉంటుంది, మన పని మనం చేసుకుంటూ ఉంటామా, బెండకాయలు కట్ చేసి పక్కన పెట్టేస్తానని చెప్పేసి ఇంకా మా పాపనైతే సైలెంట్గా ఉండమని ఇలా బెండకాయలు అయితే ముందు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఎలాగా ఫ్యాన్ అయితే ప్రత్యేకంగా వేయక్కర్లేదు, మన టీవీ కింద ఎలాగా కూర్చుంటాం కదా, పక్కన ఇలా బెండకాయలు పెట్టేసుకుంటే అవే ఆరిపోతాయి. బెండకాయలు కట్ చేసుకునే లోపు అయితే మా పెద్ద పాపని సేమియా పాలు ప్యాకెట్ అవి తెచ్చమన్నానండి. ఇంకా మా పెద్ద పాప వెళ్ళి సేమియా పాలు ప్యాకెట్ అది తీసుకొచ్చింది. సేమియా తయారు చేస్తున్నాను కదమ్మా, యాలకుల ప్యాకెట్ తీసుకురా అంటే మా చిన్న పాప అంటుంది, యాలకులు వేస్తే నాకు ఇష్టం లేదు, యాలకులు వద్దు యాలకులు వద్దు అని చెప్పేసి. అసలు అసలైన కారణం అది కాదండి, యాలకుల గురించి మళ్ళీ షాప్కి వెళ్ళడానికి బద్దకం మా పిల్లలకి అది. ఇంకా ఒకవైపు నేను ఇలా సేమియా తయారు చేస్తుంటే మా చిన్నపాప అయితే ఇంకా దేవునికి పువ్వులు అవి పెట్టేసుకుని దేవుడి సామాన్లు అవి సింక్లో కడిగేసుకుంటుంది. అదేనండి, కొంచెం చింతపండు పొట్టు అయితే తోమేసుకుంటుందండి.
ఇంకా సేమియా తయారు చేస్తుంటే మా పెద్ద పాప అయితే వీడియో తీస్తుందండి. వాళ్ళ చెల్లిని అంటుంది, చెల్లి నేను దేవునిగా సర్దుకుంటాను కానీ మమ్మీకి నువ్వే వీడియో తీయు అని చెప్పేసి. ఇంకా మా పెద్ద పాప ఎక్కువగా మాట్లాడుతూ ఉంటుందండి, అందు గురించి నేను పక్క నుంచి గసిరేస్తున్నాను. అందు గురించి మా పెద్ద పాప చిరాకు వేస్తుంది. మా పెద్ద పాప అంటుంది, మమ్మీ వీడియో తీస్తున్నాను కదా, వీడియో పని వీడియో అవుతుంది, మాట్లాడడానికి ఏంటి మమ్మీ అలా గసిరేస్తున్నావు అని చెప్పి. ఇంకా సేమియా అయితే ఒక కళాయిలో వేసి వేపిసిన తర్వాత ప్లేట్లు అయితే తీస్తానండి. మళ్ళీ అదే కళాయిలో అయితే పాలు వేసి మరగబెట్టేసాను. ఆ మరిగిన పాలలో వేపిన సేమియా అయితే వేసి కొంచెం ఉడికిన తర్వాత పంచదార అయితే వేసి గ్యాస్ అయితే ఆపేసానండి. నేను సేమియాని అయితే ఎక్కువసేపు ఉడికించను, ఎందుకంటే అది ఇంకా ముద్దగా అయిపోద్ది. చిన్న పలుకుండకల్లా ఆపేస్తానండి, ఆ వేడికి అలా మగ్గిపోద్ది. ఇంకా సేమియా అయితే అలా పాల్లోనే ఉడికించడం వల్ల కొంచెం కూడా నీళ్ళు వేయకపోవడం వల్ల ముద్దగా అయితే అయిపోయింది. మరి తినేసరికి ఇంకా ముద్దగా అయిపోద్ది ఏమైనా భయం పడిపోయి కొంచెం నీళ్ళు మరగబెట్టి అయితే ఆ మరిగిన నీళ్ళు అయితే సేమియాలో వేసానండి. అప్పుడు కొంచెం పలచగా అయితే వచ్చింది. ఇంకా సేమియా అయితే ఉడికిపోయిందండి. ఇంకా మా చిన్నపాప అయితే దీపం పెట్టేసుకుంటానని చెప్పేసి అన్నది కదా, అందు గురించి ముందు ఒక గ్లాసులో వేసి దేవుడికని ముందుగా తీస్తాను. ఎప్పుడైనా దేవుని పెట్టినది ఏదైనా నైవేద్యం అయితే ముందు మా ఆయనకే పెడతామండి. ఇంకా మా ఆయన తినగా ఉన్నదైతే మేము తినేస్తాము. ఇంకా ఈ దేవుని పెట్టిన సేమియా అయితే ఇంకా మా ఆయన ఎలాగా లంచ్కి వస్తారు కదా, అప్పుడైతే తింటారు. ఇంకా దేవుని తీసిన తర్వాత మా పెద్ద పాపకి మా చిన్న పాపకి అయితే గ్లాసులో వేస్తానండి. ఇంకా మిగిలిన సేమియా అయితే ఇంకెందుకు గ్లాసు చెంచా కడుక్కోవడం అని చెప్పేసి ఆ పక్క తీసి నేను ఆ కళాయిలోనైతే తినేస్తున్నాను. ఇంక ఎలా తింటున్నాం కానీ మా పెద్ద పాప అయితే అంటుంది, మమ్మీ చెల్లికి ఎలాగా ఈరోజు కాలేజీ సెలవు వచ్చింది కదా, ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చు కదా అని చెప్పి. ఇంకా మధ్యాహ్నం అయితే లంచ్ టైం అయితే అయిపోయింది. అప్పటికే 12 పావు అయిపోయిందండి. అందు గురించి అని చెప్పేసి ఒకవైపు రైస్ పెట్టేసి మరోవైపు బెండకాయ ఫ్రై చేద్దామని చెప్పి పోపులు అయితే వేపుతున్నానండి. ఇంకా రైస్ కడిగే లోపే మా చిన్న పాప అయితే గబగబా ఉల్లిపాయ అయితే కట్ చేసి ఇచ్చేసింది. అమ్మ ఉల్లిపాయ కట్ చేయి అని చెప్పేసి అంటే బెండకాయలు అయితే ఫ్యాన్ గాలికి భలే ఆరిపోయండి పొడి పొడిలాడుతూను. ఇంకా ఈ పక్కన కరివేపాకు ఉంది కదండి, కరివేపాకు అయితే ఫ్రీగా వచ్చింది. ఎందుకంటే మొన్న మా ఆయన బంగాళదుంపలు తీసుకొచ్చినప్పుడు అయితే టమాటా బంగాళదుంపలు పట్టుకొచ్చారండి. మొన్న కూరగాయలు లేవంటే అప్పుడైతే ఈ కరివేపాకు ఫ్రీగా ఇచ్చారు. మామూలు రైతు బజార్లో కూడా ఫ్రీగా ఇవ్వరు, ఎంత బజార్ చేసినా 10 రూపాయలు పెట్టి కొనుక్కోవాల్సిందే, 5 రూపాయలు కూడా ఇవ్వరు కరివేపాకు. ఇంకా ఈ బెండకాయ ఫ్రై వచ్చేసరికి మరి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఎందుకంటే జిగురు జిగురు అయిపోద్ది. ఆయిల్ కానీ మనం తగ్గించి వేసుకున్నాం అనుకోండి, బెండకాయ ఫ్రై జిగురు జిగురుగా వచ్చేస్తుంది, ముద్ద ముద్దగా అస్సలు తినాలనిపించదు. ఇంకా బెండకాయ ముక్కలు ఎక్కువైపోయి కళాయి అయితే చిన్నదైపోయింది. ఇంకా మా పిల్లలైతే మమ్మీ మేము నేర్చుకుంటాం, మేము వేపుతాం బెండకాయ ఫ్రై, మేము చేస్తాం మేము చేస్తాం అని చెప్పేసి అంటున్నారు. ఇంకా మా పిల్లలైతే వండితే సగం గ్యాస్ పొయ్యి మీద ఉంటుంది, సగం కళాయిలో ఉంటుందండి. ఇంకా బెండకాయలు ఒకవైపు వేగుతున్నాయి, ఒకవైపు అయితే రైస్ అయిపోయింది. రైస్ అయితే అట్టసరంలో పెట్టేస్తానండి. చిన్నది చెమ్ము ఉన్నప్పుడే గ్యాస్ అయితే ఆపేసి మూత పెట్టేస్తే ఆ ఆవిరికి అలా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. ఇంకా బెండకాయలు వేగుతున్న కొద్దీ కళాయి అడుక్కు అయితే వెళ్ళిపోద్దండి. ఇంకా అంతగా ఇబ్బంది అనిపించదు ఇంకా వేగడానికి, ఎందుకంటే అడుక్కు వెళ్ళిపోతున్న కొద్దీ తగ్గుతుంది కదా, ఇంకా కలపడం కూడా చాలా ఫ్రీ అయిపోద్ది. ఇంకా బెండకాయ సగం వేగిన తర్వాత నేను ఎప్పుడు సాల్ట్ వేస్తానండి, ముందుగా అయితే వేసాను. ఎందుకంటే ముక్కలు ఎక్కువగా కనిపించడం వల్ల ఉప్పు అయితే ఎక్కువ వేసేస్తాము. అదే సగం వేగిన తర్వాత ఒక అంచనా వస్తుంది, కరెక్ట్గా అయితే ఉప్పు సరిపోయేటట్టు వేసుకోగలము. ఇంకా బెండకాయ ఫ్రై అయితే ఎట్టకేలకు ఏగిపోయింది. ఇంకా వేడి వేడిగా రైస్ పెట్టేసుకొని బెండకాయ ఫ్రై అయితే వేసుకుంటున్నానండి. చారు అయితే పెట్టలేదు.
ఎందుకంటే ఈ ఒక్క పూటకే కూర అన్నమును, మళ్ళీ నైట్కి ఏదో ఒకటి టిఫిన్ ఏం తయారు చేస్తాను, ఈ రోజు సాటర్డే కదా అని చెప్పేసి. ఇంకా చారు పెట్టామనుకోండి బెండకాయ ఫ్రై అయితే మిగిలిపోద్ది. అదే బెండకాయ ఫ్రైతో కలిపేసుకొని తినేస్తే సరిపోద్ది కదా నలుగురికి అని చెప్పేసి చారు అయితే పెట్టలేదండి. ఇంకా మా ఆయన అయితే లంచ్కి రాలేదండి. మా ఆయన ఫోన్ చేస్తే నేను రావడం లేట్ అవుద్ది, మీరు తినేయండి అని చెప్పేసి అన్నారు. ఇంకా మా ఆయన వచ్చేసరికి ఎంత టైం పట్టద్దు, ఇంకా వేడి వేడిగా ఉంది కదా తినేద్దామని చెప్పేసి మా పిల్లల్ని అడిగితే మా పిల్లలు ఇంకా ఆకలి వేయట్లేదు మేము తినమని చెప్పేసి అంటే నేనైతే గబగబా కొంచెం అన్నం అయితే తినేస్తున్నాను వేడివేడిగా. నేను ఇలా అన్నం తినేసి చెయ్యి కడుక్కున్నాను. మా ఆయన అయితే జ్యూసులు పట్టుకొచ్చారండి, రెండు గ్రేప్ ఒకటి పైనాపిల్ ఒకటిని. ఇంకా వాళ్ళ ముగ్గురికి 3 గ్లాసులు పట్టుకొచ్చానండి. ఇంకో గ్లాస్ అయితే తెచ్చుకోలేదు, ఎందుకంటే కవర్లో నేను తాగేస్తాను. ఇంకా మా పెద్ద పాపకి నాకు పైనాపిల్, మా చిన్న పాపకి మా ఆయనకి గ్రేప్ జ్యూస్ అయితే తీసుకున్నాము. జ్యూసులు అయితే బాగానే తాగేశారు. అన్నం పెట్టేస్తాను అన్నం తినేయండి అని చెప్పేసి అంటే మా ఆయన మా పిల్లలు తర్వాత తింటామని చెప్పేసి అంటున్నారు. ఇంకా మా ఆయనకు అంటున్నాను కనీసం సేమియానే తిని మళ్ళీ గది ముద్దలాగా అయిపోద్ది అని చెప్పేసి అంటే ఇప్పుడు ఏం తిన్నా కొంతసేపు పడుకుంటాను, నన్ను లేకపోద్దు, నన్ను డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పేసి మా ఆయన అయితే జ్యూస్ తాగేసి అయితే పడుకుని పోయారండి. ఇంకా సాటర్డే వ్లాగ్ అయితే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఇలా మా ఇంట్లో అయితే జరిగింది. ఓకేనండి, బాయ్ బాయ్.